Welcome back to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సామాజిక సాధికార బస్సు యాత్రను సక్సెస్ అయ్యే విధంగా ఎంతో కృషి చేస్తారని చెప్పవచ్చు. ఇందులో భాగంగా ఆయన ప్రసంగంలో ముఖ్యంగా మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా నర్సీపట్నానికి 2700 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అభివృద్ధి చేపట్టామని ఆయన సగర్వంగా వెల్లడించారు. రాష్ట్ర నాయకులు, జిల్లా మంత్రులు, డిప్యూటీ సీఎం, వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సమక్షంలో సుమారు 40,000 మంది ప్రజల మధ్యలో ఈ విధంగా తను ప్రసంగం చేయడానికి ఒక రకంగా ఎంతో సాహసమే అని చెప్పవచ్చును. అయినప్పటికీ కూడా 4 మండలాల నుండి నాయకులు అధిక సంఖ్యలో ఈ సభ సక్సెస్కు సహకరించారని వారందరికీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలియజేశారు. ముఖ్యంగా జన సమీకరణ విషయంలో అబీద్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు సుమారు 400 అడుగుల మేర ప్రజలు కదలకుండా 90 అడుగుల విస్తీర్ణంలో మొత్తాన్ని జనాల్ని ఉంచడంలో సఫలీకృతులయ్యారు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. సభకు విచ్చేసిన వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్తో సహా deputy CM Budi Mutyala Naidu, Karanam Dharmasri MLA, Golla Baburao MLA, Paderu MLA భాగ్యలక్ష్మితో పాటు అనకాపల్లి ఎంపీ బివి సత్యవతి కూడా ఎమ్మెల్యే గణేష్ను కొనియాడుతూ ఉన్నారు. ఇంతమంది జనాలు డాబాలు ఎక్కి, చెట్లు ఎక్కి, బ్యానర్లు చింపుకొని సైతం అనుకున్న దానికంటే అత్యధికంగా జనాలు వచ్చారని వారే చెప్పారు. ఇటువంటి ఎమ్మెల్యేని మళ్ళీ మీరు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి తగిన స్థానంలో ఆయన కూర్చోబెట్టి మీ నియోజకవర్గాన్ని మరిన్ని వేల కోట్లతో అభివృద్ధి చేస్తారని వారు బహిరంగంగా ప్రకటించడంతో రాబోయే కాలంలో కాబోయే మంచి నాయకత్వం నర్సీపట్నంలో ఉంటుందని వీరంతా ఆశాభావం వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలో ప్రెస్ మీట్ ముగించుకొని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ స్వగ్రామానికి మొత్తం నాయకులంతా వచ్చారు. వీరందరికీ పార్టీ కార్యాలయంలోనే పండగ వాతావరణంలో విందుని ఏర్పాటు చేశారు ఆమె సతీమణి కళావతి తదితరులు. కార్యక్రమం అనంతరం స్టేజ్ దగ్గర ఉండడంతో 3 గంటలకే సభా ప్రాంగణం వద్దకు చేరుకొని అత్యధికమైన ప్రజలు చేరుకోవడంతో ప్రజలు డాబాలు ఎక్కారు చూడు గణేష్ అంటూ రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి ప్రత్యేకంగా చూపించడంతో ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్పవచ్చును. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీ నిర్మాణం వద్ద ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ ఆయనకి సన్మానాన్ని కూడా చేశారు. నర్సీపట్నానికి సంబంధించి ముఖ్య నాయకులు, 4 మండలాలకు సంబంధించిన నాయకులు భారీ బైక్ ర్యాలీతో మాకవరపాలెం మెడికల్ కాలేజీ నుండి నర్సీపట్నానికి వచ్చారు. మెడికల్ కాలేజీలో నిర్మాణం అవుతున్న తీరును ఆయన పరిశీలన చేశారు. అక్కడే విలేకరుల సమావేశంతో ఎంపీ బివి సత్యవతి, ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రత్యేకించి మాట్లాడారు. వారందరికీ ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ వివిధ కళారూపాలతో స్థానికంగా ఉన్న నాయకులను ఎమ్మెల్యే పరిచయం చేశారు. 4 మండలాల నాయకులు కూడా పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఎంపీతో పాటు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
రోడ్లకు సంబంధించి 16 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడంతో పాటు అలాగే తాండవాకి సంబంధించి 470 కోట్ల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం ఇదే రోజున గత సంవత్సరం జనవరి 30 తారీఖున మరి శంకుస్థాపన చేశారు. మళ్ళీ అదే రోజున ఈ రోజు మరి సామాజిక సాధికార యాత్ర ద్వారా మరి పెద్దలు మన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ కింద వైవి సుబ్బారెడ్డి గారు మరి పరిశీలన చేస్తూ ఈ రోజు ఇప్పటికే చేయడం జరిగింది. సుమారుగా ఇది 500 కోట్ల రూపాయలతో మరి ఉన్న కాలేజీ ఇది. సుమారుగా 630 బెడ్లకు సంబంధించిన ఇది. ఆ రోజు మేము గౌరవ ముఖ్యమంత్రి గారు 2019 ఎన్నికల్లో నర్సీపట్నం వచ్చినప్పుడు ఒక విషయం చెప్పాను సీఎం గారికి. ఏమన్నా అంటే, అన్న ఇక్కడ మాకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ప్రమాదం జరిగితే ఇక్కడి నుంచి విశాఖపట్నం 2 గంటల ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ 2 గంటల్లో చాలా మంది చనిపోతున్నారు కనుక మరి మెరుగైన వైద్యం అందించాలంటే ఇక్కడ మాకు 150 హాస్పిటల్ ఉంది కనుక 150 పడకలు దాన్ని మరి పెంచాలని చెప్పి అడిగాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు 150 200 చేయమంటే సుమారుగా 630 బెడ్లతో మరి 500 కోట్ల రూపాయలు తెచ్చిన నిజంగా మరి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజల తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా చూస్తే ఈ రోజు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి ఈ రోజు మరి సామాజిక సాధికార పాదయాత్ర ఇది జరుగుతుంది, బస్సు యాత్ర. అయితే ఒకటి చెప్పాలి మీ అందరూ కూడా, భారతదేశ చరిత్రలో కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసిన నాయకుడు మన YS Jagan Mohan Reddy గారిని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మరి ఇక్కడ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పదవులు 5 ఉంటే 5 కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాపులకు ఇవ్వడం జరిగింది. అలాగే క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో సుమారుగా 67% మందికి మరి ఈ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూస్తే 50% నామినేటెడ్ పదవులు 50% అందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ఈ 4 సంవత్సరాల కాలంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. అందులో 75% పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇచ్చిన మరి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఈ రోజు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి 4.5 సంవత్సరాల్లో 17 మరి ప్రభుత్వ కాలేజీల్ని నిర్మాణం చేస్తున్నారు. అందులో మా నర్సీపట్నం ఉండడం నిజంగా అందరూ కూడా భావిస్తున్నాను. అయితే ఈ రోజు చూస్తే ఈ 4.5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మా నర్సీపట్నానికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సుమారుగా 2700 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ YS Jagan Mohan Reddy గారు చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి రేపు రాబోయే రోజులు కూడా ఈ రోజు ఏ గ్రామం అయినా సరే, ఏ ప్రాంతం అయినా సరే, ఏ ఇంటికి అయినా సరే ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, ప్రతి ఇంటికి వెళ్ళినా సరే ప్రతి మహిళ కూడా, Telugu Desam party మహిళ కూడా మా ఇంట్లో 2 పథకాలు వస్తాయి, 3 పథకాలు వస్తాయి, రేపు రాబోయే రోజులు కూడా ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. కనుక రేపు రాబోయే రోజులు మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన పెద్దలు గవర్నర్ మరి రీజనల్ కోఆర్డినేటర్ గారిని వైవి సుబ్బారెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you sir. నమస్తే.
వైసీపీ జెండా పేదోళ్ళ అండా, వైసీపీ జెండా అందరికీ నీడా.